ఆత్మకూర్ ఎస్ మండలం పరిధిలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్, అదేవిధంగా కస్తూరిబా హాస్టల్, అదేవిధంగా మోడల్ స్కూల్, ఇందులో చదువుకునేటువంటి విద్యార్థుల్లో ఎస్పెషల్లీ ట్వంటీ ఫస్ట్ నుంచి పదవ తరగతి పరీక్షలు రాయబోయేటువంటి విద్యార్థిని విద్యార్థుల్లో పరీక్షలంటే భయం లేకుండా ఆత్మస్థైర్యంతో పరీక్షలను ఎదుర్కొనే విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో ఈరోజు Suryapet sub divisional police officer and అదేవిధంగా సూర్యాపేట రూరల్ సిఐ, ఆత్మకూరు ఎస్హెచ్ఓ, అదేవిధంగా ఆత్మకూరు ఎంఆర్ఓ గారి సమక్షంలో విద్యార్థిని విద్యార్థులకు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా వాళ్ళకు ఎగ్జామినేషన్ పర్పస్ కోసం పరీక్ష ప్యాడ్లని, వాళ్ళకు కావాల్సినటువంటి పరుపులు, సామాగ్రిని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి యాజ్ ఏ జిల్లా ఎస్పీగా మేము సూచించడం జరిగింది. పరీక్షలంటే భయాందోళన వద్దు. మీరు ఇన్ని రోజులు ఏదైతే ఈ సంవత్సరం కాలం పాటు మీ ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠాలను మళ్ళీ మీరు రివిజన్ చేసుకొని ఎలాంటి భయం లేకుండా మీరు పరీక్షల్లో రాయండి. ఖచ్చితంగా మంచి మార్కులతోటి ఉత్తీర్ణులవుతారు. అదేవిధంగా పదవ తరగతి తర్వాత తీసుకోబోయేటువంటి ఇంటర్మీడియట్లో మీకు ఇష్టమైనటువంటి సబ్జెక్టులను తీసుకొని ఒక మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా, ఒక మంచి పౌరులుగా తీ తీర్చిదిద్దాలబడాలని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోరుకోవడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు అందరూ కూడా మంచి ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా పరిధిలో ఉన్నటువంటి పదవ తరగతి పరీక్షలను ఎదుర్కోబోయే విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఆల్ the best wishes చెప్పడం జరుగుతుంది.